అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదహారో విడత నిధులను అయితే విడుదల చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ప్రధానమంత్రి గారు ఈ pm kisan Samman Nidhi పదహారో విడతకు సంబంధించి రైతులకైతే కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చారు. ఇక కొత్తగా అప్లై చేయాలనుకున్న వారు, అలాగే గతంలో pm kisan డబ్బులు తీసుకుంటున్న వారు, వారందరికీ కూడా ఒక కీలక ప్రకటన అయితే చేశారు. ఇక వెంటనే రైతులందరూ కూడా ఇలా చేసుకోవాలని కూడా మరొకసారి అయితే సూచించారు. ఇక ఆ వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే సాయం చేస్తుంది పెట్టుబడి కింద. ఇక తాజాగా మనకు చూసుకున్నట్లయితే రైతులకు మరెన్నో పథకాలను అయితే తీసుకొచ్చింది pm kisan ద్వారానే. pm kisan ఫసల్ బీమా యోజన అని, pm kisan క్రెడిట్ కార్డ్స్ అని ఇలా రకరకాల పథకాలను అయితే తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో మనకు మరొకసారి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదహారు విడత నిధులను అయితే విడుదల చేయబోతుంది జనవరి నెలలో. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది. కొత్తవేం కాదండి, గతంలో ఉన్నటువంటి రూల్సే. ఎవరైతే ఇంకా రైతులు ఈకేవైసీ చేసుకోలేదో ఈకేవైసీ చేసుకునే రైతులకు మాత్రమే ఈ pm kisan డబ్బులు జమ చేస్తామని మరొకసారి స్పష్టం చేసింది. ఇక దయచేసి ప్రతి రైతు కూడా తప్పకుండా ఈ pm కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకోవాలని సూచించింది. వెంటనే ఈ రెండు పనులు చేయండి. ఒకవేళ మీరు ఇంకా pm kisan పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే ఏపీలో ఉండి మీరు వెంటనే రేపు సాయంత్రం అంటే ఈరోజు సాయంత్రం లోపు ముప్పై తారీఖు ఈరోజు సాయంత్రం లోపు మీరు ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క pm kisan పథకానికి అప్లై చేసుకోండి.